ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారడానికి, మీ మాటకి విలువ గౌరవం పెరగడానికి, మీలో ఆకర్షణ శక్తి పెరగడానికి ఒక అద్భుతమైన నెంబర్ తెలుసుకుందాం. ఈ దైవిక నెంబర్ని మీరు గురువారం రాత్రి పడుకునే ముందు దిండి కింద పెట్టి పడుకోవాలి. మీరు కోరుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మీకు అనుకూలంగా మారుతారు. మీ మాటకి విలువ గౌరవం కంపల్సరిగా ఇస్తారు. మీరు చెప్పిన మాట వారికి మంచిగా అనిపిస్తుంది. అలాగే మీ మాటకి ఎదురు చెప్పరు. మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ భర్త కావచ్చు లేదా భార్య మీకు అనుకూలంగా మారడానికి ఉపయోగించవచ్చు. అలాగే మీ స్నేహితులు, మీ పిల్లలు, కుటుంబ సభ్యులు, మీ తోటి ఉద్యోగస్తులు, మీరు కోరుకున్నవారు మీకు అనుకూలంగా మారతారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవి దూరంగా ఉన్నవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ప్రేమికులు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని బాగా గుర్తుంచుకోండి. రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. అంటే అది కూడా గురువారం రాత్రి. మీరు గురువారం నాడు సాయంత్రమే పడుకుంటామంటే పడుకోవడానికి ముందు చేయండి. ఈ ఉపాయాన్ని చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని చేయండి చాలు. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక వైట్ పేపరు, అలాగే రెడ్ కలర్ పెన్ కానీ స్కెచ్ కానీ ఏదైనా పర్వాలేదు. మీకు ఎలా చేస్తే ఫలితం వస్తుందో వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేసాం, ఛానల్లో ఉన్నాయి. మీరు ఛానల్లో ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి వెళ్ళి చూడండి, లేదా మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇవ్వడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా దానిలో వస్తాయి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, ఎందుకంటే ఎందుకంటే చాలామంది గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని మెసేజ్ చేస్తున్నారు. మీరు ఫేస్బుక్లో కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ దైవిక నెంబర్ని మీకు ఎవరైతే అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో వారి పేరు రాయండి.
ఉదాహరణకి నేను చూపిస్తాను. ఇది పేరు అనుకోండి. తర్వాత నెంబర్ రాయండి. నెంబర్ వచ్చేసి ఆరు ఒకటి ఐదు తొమ్మిది మూడు. ముందు వారి పేరు, తర్వాత నెంబర్ రాయాలి. తర్వాత మీరు ఇందులో ఒకటి గుర్తుంచుకోండి, ఎవరైనా ఒకరి పేరు మాత్రమే రాయాలి. మీకు ఎవరైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరు రాసిన తర్వాత ఈ దైవిక నెంబర్ రాయండి. నెంబర్ రాసే ముందు ఆ వ్యక్తి పేరు మనసులో తలుచుకొని మీకు వారు అనుకూలంగా మారాలి అని కోరుకోండి. తర్వాత పేపర్ని ఈ దీని పేపర్ ఏదైతే ఉందో దీనికి ఇలా రౌండ్గా ఒక సున్నా చుట్టండి. తర్వాత మీరు మీరు పడుకునే దిండు కింద లేకపోతే దిండు లోపల, అంటే గలేబీ ఉంటుంది కదా, దాని లోపల పెట్టుకోండి. దిండి కవర్లోనే పర్వాలేదు. దీన్ని నలభై ఒక్క రోజుల వరకు ప్రతిరోజు కూడా దిండి కింద పెట్టాలి. Forty one days. ఈ పేపర్ని దిండు కింద పెట్టి పడుకోవడం వల్ల మీరు రాత్రి అంటే పగలు మరి పగలు తీసేయచ్చా? తీసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. కంటిన్యూ మీరు అదే దిండి మీద పడుకుంటారు అనుకుంటే దాంట్లో అలా ఉంచేయచ్చు. మీరు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఆ వ్యక్తి పేరు తలుచుకొని వారు మీకు అనుకూలంగా మారాలని కోరుకోండి. ఒకవేళ పేపర్ నలిగిపోయినా చిరిగిపోయినా మళ్ళీ కొత్త పేపర్ని తయారు చేసుకోండి. నలభై రెండవ రోజు, ఎందుకంటే ఈ పేపర్ని తీసి మీరు పారే నీళ్ళలో కానీ లేదా మట్టిలో కానీ పెట్టండి. నలభై రెండవ రోజు మీరు ఈ నలభై రోజుల్లో ఆ వ్యక్తి మీకు అనుకూలంగా మారలేదు, మళ్ళీ నలభై ఒక్క రోజు కంటిన్యూ చేయండి. ఇలా ఎన్నిసార్లైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, కోపము, పగ, అసూయ, ద్వేషము ఏదో చేసేయాలి ఆ వ్యక్తిని అని మాత్రం చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఆ వ్యక్తి మీతో, మీరు ఆ వ్యక్తి నుంచి మంచి ఆశించండి. ఇది మీకు ఇంకొక అద్భుతమైన అంటే మీలో ఆకర్షణ శక్తిని కూడా పెంచుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.